శ్రీ పూర్ణగిరి పీఠ సిద్ధాంతం బ్రహ్మ విద్యోపదేశికం నారాయణ సమారంభాం నంబాళ్వార్ మధ్యమాం అస్మదాచార్య భూమానంద పర్యంతం వందే గురు పరంపరం. వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ సాయినాథ్ వారికి సవినయ నమస్కారాలు తెలుపుతూ, శ్రీ ఎస్ ఈశ్వర్ రెడ్డి గారు, టీచర్, ప్రైమరీ స్కూల్, సిసిగిరి, గుడిబండ మండలం వారికి సవినయ నమస్కారాలు తెలుపుతూ, శ్రీమతి అనురాధ గారు, సెంట్రల్ రిసోర్స్ పర్సన్ వారికి సవినయ నమస్కారాలు తెలుపుతూ, ప్రధాన వక్త శ్రీ కేశవయ్య గారు, సేవాభారతి ప్రాంత సంఘటనా కార్యదర్శి, విజయవాడ వీరికి సవినయ నమస్కారాలు తెలుపుతూ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఆర్ఎస్ఎస్ సంస్థ ప్రతినిధులందరికీ సవినయ నమస్కారాలు తెలుపుతూ, వేదిక ముందర కూర్చున్న మీ అందరూ, మీ అందరిలో ఉన్నది, నాలో ఉన్నది, సర్వ జీవరాశుల్లో ఉన్నది కే ఆత్మ. మీ అందరిలో వెలుగొందే దివ్యాత్మ పరబ్రహ్మకు మీ అందరికీ సవినయ నమస్కారాలు తెలుపుతూ, మనది సనాతన ధర్మం, ఈనాటిది కాదు. కేవలం ఏ 5,000 ఏండ్లో, ఏ 10,000 ఏండ్లో, వందల వేల ఏండ్లో, లక్షల ఏండ్లో ముందు పుట్టింది కాదు. ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశంలో ఎవరిని అడిగినా చెప్తారు, నువ్వెక్కడి నుంచి వచ్చినావంటే ఫలాని చోటు నుంచి వచ్చినానని. వేరే ఏ దేశంలోనా, ఏ కులంలోనా, ఏ మతంలోనా నువ్వెక్కడి నుంచి వచ్చినావో చెప్పేవాళ్ళు లేరు. నన్ను అడిగితే, వీళ్ళని అడిగితే, వీళ్ళని అడిగితే, మిమ్మల్ని అడిగితే చెప్తావు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో. బ్రాహ్మణో రవ్యక్తో మహతో మహతో మహదంకారాన్ని మహదంకారాన్ని త్రిగుణాన్ని త్రిగుణాన్ని పంచభూతాన్ని పంచభూతాన్ని పంచ తన్మాత్రాన్ని పంచ తన్మాత్రాన్ని అఖిలం జగం. ఈ సృష్టితో పాటు మనం ఎక్కడి నుంచి వచ్చినామో బ్రాహ్మణో, ఆ పరబ్రహ్మం నుంచి వచ్చినాం మనము. పరమాత్మ అంశంతో పుట్టిన వాళ్ళు ప్రతి భారతీయులని సగర్వంగా చెప్పే దేశం మనది. వేరే ఏ దేశం వాళ్ళు కూడా పరమాత్మ అంశలో పుట్టినామని చెప్పుకోనేకి ధైర్యం లేదు. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు చెప్తాడు, బ్రాహ్మణో రవ్యక్తో మహతో. బ్రాహ్మణ అంటే ఆ పరబ్రహ్మము, ఆ పరబ్రహ్మం నుండి అవ్యక్తమై వచ్చినాను. అవ్యక్తం నుండి మహత్. మహత్ అంటే ఏమి? ఓంకారం. మహత్ అంటే ఇంకేదో కాదు, ఓంకారమైనాను. ఓంకారం నుంచి త్రిగుణాలైనాను, పంచభూతాలైనాను, పంచభూతాల నుంచి పంచ తన్మాత్రలైనాను, పంచ తన్మాత్రల నుంచి మొత్తము సృష్టి అంతా పుట్టింది. ఆ పరబ్రహ్మం యొక్క అంశ నేను అని సగర్వంగా చెప్పేది ఒక్క భారతీయుడు మాత్రమే.
కాబట్టి అటువంటి భారతదేశంలో పుట్టిన ప్రతి చీమ, దోమ, కుక్క, నక్క ప్రతి ఒక్కటి ధన్యమే. మరి సకల జల రాసులు జీవులన్నీ ధన్యమైనప్పుడు మానవ జన్మ ఎత్తిన మనమెంతటి ధన్యులమో ఆలోచన చేసుకోండి. మన భారతదేశం అంటేనే వేద భూమి, వేద భూమి అంటేనే కర్మభూమి, ఆ కర్మభూమి అంటేనే మనందరి సమూహం. మనలో ఎన్ని ఏండ్లు, ఎన్ని వేల సంవత్సరాలు పరమతస్థులు వచ్చి పరిపాలించినా కూడా మన జీన్స్ లోనే ఉంది భారతీయత. దాన్ని ఎవరు మార్చలేరు, ఎవరు చెడగొట్టలేరు. అది సనాతనంగా వస్తూనే ఉంటుంది. ఒకవేళ సూర్యునికి మేఘము అడ్డం వచ్చినప్పుడు ఆ వెలుగు కనిపించకపోవచ్చు, కానీ సూర్యుడు లేడు అని ఎవరూ చెప్పలేము. కాకపోతే కొన్ని కాలాల్లో కొంతమంది దురాక్రమణల చేత మన భారతదేశాన్ని ఆక్రమించినా కూడా ఆ కాలం మేఘంలాగా కొంత మరుగుపడిపోయామే కానీ తదనంతర కాలంలో మేఘాలు తొలగిపోయిన తర్వాత సూర్యుడు ఎలా ఎలా ఉత్తంగ తరంగమై తీక్షణమైన ఎండ ఎలా కాస్తుందో, ప్రకాశం ఎలా కాస్తుందో, ఒక్కొక్క రోజుకి ఈ సనాతన ధర్మము అంత తేజోవంతమై పరిగెత్తుతూ ఉంది. దానితో పాటు ఆనాటి నుండి గురు పరంపర, ఆ గురు పరంపర సనాతనంగా వస్తానే ఉంది. ఎక్కడి నుంచి రాముడు, కృష్ణుడు, కృష్ణుడు, పరాశరుడు, ఇలాగా తరతరాలుగా ఆనాటి మహర్షుల నుంచి మనం వస్తానే ఉండము ధర్మానుసారంగా. మీదెవరిదంటే, మీదే గోత్రం అంటే మాది పరాశర గోత్రం అంటారు. పరాశరుడు అంటే ఎవరు? ఒక మహర్షి. ఈనాటి మహర్షి, కృతయుగములో మహర్షి అంటే ఏమి? కృతయుగములో నుంచి మన ధర్మం ఉంది. సృష్టి పుట్టినప్పటి నుంచి కూడా మన ధర్మం ఉంది. మనము లక్షల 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 సంవత్సరాలకు పూర్వమే మన భారతదేశంలో నాగరికత ఉంది. ఆ ఉందని ఇప్పుడు నాసా సైంటిస్టులు గుర్తు చేస్తున్నారు. ద్వారక ఫలాని చోటుంది అని సముద్రంలో నుంచి వెలికి తీస్తున్నారు. రాముడు వానరులతో చేరి కట్టినటువంటి సేతువు కనిపెట్టింది నాసా శాస్త్రజ్ఞులు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మన ధర్మము కొనసాగుతూనే ఉంటుంది. మంచి ధర్మాన్ని పరిరక్షించే దాంట్లో మొట్టమొదటి వరుసలో గురువులు ఉన్నారు. ఆనాటి నుండి వీరబ్రహ్మము, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, గురు పరంపర అలాగే వస్తూ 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 అక్కడక్కడ గురుకులాలు, ఆశ్రమాలు నెలకొల్పి మన హిందూ ధర్మాల్ని మరియు సనాతన ధర్మాల్ని ఆచరణను కట్టు బొట్టు నడి నుడి ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, ఎలా లేవాలి, పెద్దలకు ఎలా నమస్కారాలు చేయాలి, ఏమేమి శ్లోకాలు పఠించాలి, ధ్యానం ఎలా చేయాలి, జన్మము సార్థకము కావాలంటే ఏం చేయాలి, ఇలాగా ప్రతి ఒక్కటి గురుకులాల్లోన ఆశ్రమాల్లోన ఆనాదిగా మన భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని మొక్కవోని దృఢ సంకల్పంతో కాపాడుతూ వస్తున్నాయి ఆశ్రమాలు, గురువులు, గురుబిడ్డలు. వాటికి తోడు సావర్కర్ గారు 99 మందితో ఏర్పరిచినటువంటి ఈ సంస్థ విశ్వజనీనమై మన భారతదేశంలోనే కాదు, భారతదేశం నుండి ఇతర దేశాల్లో వెళ్ళినటువంటి ఎంతో మంది హైందవులందరూ ఆచరిస్తున్నారు, వాళ్ళ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు, అందరినీ కలుపుకుంటున్నారు. ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, పెద్దల ఎడ గౌరవము, తల్లి తండ్రిని ఎలా పూజించాలి, ఇవన్నీ తెలియజేస్తూ వస్తున్న మన ఈ సంస్థలో మనం కూడా భాగమవటం ఆనందనీయం. అంతే, హిందువులందరినీ ఏకం చేయడానికి హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ సవినయ నమస్కారాలు తెలుపుతూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, నా ఉపన్యాసాన్ని ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీ ధనుంజయ స్వామి, చందకచర్ల ధనుంజయ స్వామి అని నేను చందకచర్ల కరణం శేష నరసింహులు వనజాక్షమ్మ దంపతులకు పుట్టినాను. ఆర్ఎంపీ డాక్టర్గా, జ్యోతిష్య ప్రవీణుడిగా కొన్ని రోజులు ఉంటూ నా 19 సంవత్సరాల వయసులో శ్రీ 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 పూజ్యపాద భూమానంద భారతీ స్వామీజీ వారు అనగా అఖిలాంధ్ర శాశ్వత గౌరవాధ్యక్షులైన వారి చెంత చేరి 40 ఏండ్లు వారు శిష్యరికం చేసి వారి వద్దనే ఆధ్యాత్మిక సాధన పరిపూర్ణ బోధ వరకు సాంఖ్యము, తారకు, అమనస్కము, అచలము, పరిపూర్ణ బోధ 4 బోధల్లో సిద్ధి పొంది వాస్తులో కూడా వారి వద్దనే ప్రావీణ్యత పొంది వారి తదనంతరము వారి పేరు మీదుగా భూమానంద ఆశ్రమం అనే ఒక ఆశ్రమం మడకశిర పెనుగొండ రోడ్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎదురుగా నిర్మింపజేసి మా గురువు గారి పేరు మీదుగా ప్రతినిత్యము ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆ రోడ్లో వచ్చిన ఎంతమందికి, ఎన్ని వందల మందికైనా వేల మందికైనా ప్రతిరోజు అన్నదానం ఏర్పాటు చేసినాము. దాంతోపాటు ప్రతి పౌర్ణమికి అన్నపూర్ణేశ్వరి పూజ, సద్గురు పూజ, భజన సంఘంతో పాటు వచ్చిన భక్తాదులందరికీ మగవాళ్ళకి పంచెలు, ఆడవాళ్ళకి చీరలు మా ఆశ్రమంలో ప్రతి నెల పౌర్ణమి రోజు ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. నేను వాస్తు చెప్తాను కాబట్టి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే వందలాది మందికి ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ప్లాన్లు తీసుకొచ్చిన వాళ్ళకి ప్రతి నెల 3వ తేదీ ఉచితంగా వాస్తు సలహాలు ఇస్తున్నాము. దాంతోపాటు Subhavastu youtube ఛానల్ అనే ఛానల్ ఏర్పాటు చేసి మన రాష్ట్రాల్లోనే కాదు ఇతర దేశాల్లో కూడా మన youtube ఛానల్ చూస్తారు. మన 4 రాష్ట్రాలకి నంబర్ 1 ఛానల్ మందే, 5 లక్షల సబ్స్క్రైబర్స్. Subhavastu youtube ఛానల్ అనే ఛానల్ ఏర్పాటు చేసినాను. 5 లక్షల చిల్లర సబ్స్క్రైబర్స్, 25 మిలియన్ల వ్యూస్ మన ఛానల్కు ఉన్నాయి. 25 మిలియన్ల వ్యూస్, అంతటి ప్రఖ్యాతి చెందింది ఛానల్లో. దాంతో పాటు దాదాపు 2000 కుటుంబాలు మన ఆశ్రమానికి శిష్యులై ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. మనం చెప్పిన ధ్యానమో జపమో యోగమో వాళ్ళ ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. దాంతో పాటు ఎన్నో లక్షల ఇండ్లకి ఫ్యాక్టరీలకి వాస్తు చెప్పిన ప్లాన్లు వేసించిన అనుభవం నాకుంది. నేను నా తదనంతరము రాబోయే శిష్యులుగా నాలాంటి వారిని ఒక 9 మందికి తయారు చేసి వాళ్ళకందరికీ ఆజ్ఞాపత్రం కూడా ఇచ్చినాను. 9 మంది గురువుల్ని నేను గట్టిగా ఉన్నట్లే 9 మంది ఆశ్రమ గురువులను కూడా తయారు చేసినాను నేను తెలుపుతూ, మీరు ఎవరైనా సరే ప్రతి పౌర్ణిమ భజన సత్సంగం ఉంటుంది, రావాల్సిందిగా తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ బ్రహ్మానంద మహర్షి అనబడే ధనుంజయ స్వామి అనే నేను మీ అందరికీ సవినయంగా నమస్కారం చేస్తూ నా పరిచయాన్ని తెలుపుకుంటున్నాను. హరి ఓం తత్సత్.
ధన్యవాదాలు స్వామి. గట్టిగా చప్పట్లతో స్వామివారిని అభినందించాల్సిన.